ఏ పచ్చ చొక్కా తప్పగా, నేను లైన్ అయ్యాను.
ఏమి కలర్ కలర్ గా చొక్కాలు వేసుకొచ్చినంత మాత్రాన నచ్చుతారా అని అడిగావే, ఇప్పుడు తెల్ల చొక్కా వేసుకొచ్చాడు ఇంద్రసేనారెడ్డి చిరంజీవిలాగా, ఇప్పుడేమంటావేంటి?
టికెట్ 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 బాబు, టికెట్ తీసుకోమా.
ఏయ్ ఇది బుక్కరాయసముద్రం.
ఏడ పోవాలా? ఏంది?
రెండు.
ఏమా నువ్వే అడగమ్మా.
అన్నా దొరవారి సత్రం రెండేవన్నా.
ఏమా ఎక్కడ పడితే అక్కడ ఆగడానికి ఏమన్నా టౌన్ బస్సా? కావాలంటే నీరు ఊర్లో దిగు.
అక్కడ దిగితే మళ్ళీ రెండు కిలోమీటర్లు నడవాలన్నా.
దానికి నన్నేం చేయమంటావు?
అన్నా కడుపుతో ఉన్నాడు అడుగుతుందా?
ఏంటి
ఆపచ్చుగా.
ఆమె కడుపుతో ఉందని చూస్తే నా కడుపు కొట్టుకోవాలా? ఎక్కడ పడితే అక్కడ ఆపితే ఆఫీసు నాకు మేమవుతాడు. అయినా ముందు నువ్వు టికెట్ తీసావా?
తీసుకున్నా.
అన్నా అందమైన ఆడపిల్ల ఆడుతా ఉంటది, కొంచెం ఆపన్నా.
నా వల్ల ఆపడం కుదరదు కానీ నువ్వు నీ పని చూసుకోవయ్యా. టికెట్ టికెట్ తప్పుకోమా.
ఊరికే తెల్ల చొక్కా వేసుకుని లైన్ వేయటానికి వస్తే సరిపోదు. దొరగారికి దమ్ముంటే ఏది దొరవారి సత్రంలో ఆపమని చూద్దాం.
ఏంట్రా పిల్ల నిన్న ఆపమంటుంది?
ఆ పిల్లే మనల్ని ఆపమందిగా, ఇక ఆపేయడమే.
ఎలా మావా?
నువ్వు ఉండవు కదరా.
ఎలా అని అడిగాను మావా.
ఇప్పుడు చూడు.
అదే ఎలా రా?
తల్లి నీ ఊరు వచ్చినది, దిగమ్మా దిగు.
చాలా thanks అన్నా.
రైట్ రైట్,
త్వరగా పైకి ఎక్కవయ్యా. దారిలో ఎడుతున్నావు, ఎక్కడ పోవాలా?
కళ్ళుతో టికెట్.
అందరూ ఆగనూరు టికెట్ అడిగితే ఎలా సావనం?
ఆడపిల్లతే ఆగుతుంది, మగవాడితో ఆగదా?
సముద్రంలో దిగు.
అన్నా కొక్కరుగా అన్నా, నల్ల చిరతలో నువ్వు ఉండగా ఈ అన్యాయం జరగచ్చా చెప్పు? నువ్వే అడగాలన్నా.
అడుగుదాం అమ్మా అడుగుదాం. నీకు నీ ఊర్లో ఆపాలా?
అవునన్నా.
ఆగుద్ది.
ఎలాగన్నా ఆగుద్ది?
ఆగుద్ది.
ఎలా ఆగుద్దన్నా?
ఇలా రా.
ఒసే భాగ్య, ఉప్పు తిన్నోడు నీరు తాగాల్సిందే. ఏనుగు మీద చీమ ఎక్కడానికి ఆశపడచ్చు, ఏనుగు చీమ మీద ఎక్కొచ్చా?
చూసావంట్రా, సంకటి ముద్దలా ఉంటూ సాగుతలేస్తుంది.
ఎదవా.
రే నన్నెందుకు పీకేవరా?
మరే పబ్లిక్ లో ఊస్తే తప్పు కదా.
తను గుళ్ళో కదరా ఉయ్యకూడదని చెప్పింది.
ఆ పిల్ల యాడుంటే అది గుడేరా.
మామకు ముదిరిపోయింది.
నాకు తెలిసి వాడే నీకు సరైనోడు అనిపిస్తున్నాడే. నువ్వేమో వాడిని అసలు పట్టించుకోవడమే లేదు.
ఏమే ఆడు మన భాగ్యానికి తగినోడని ఎలా చెప్తున్నావు?
ఇంకా అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకు పట్టుకుని చూస్తే తెలీదు. ఒక్క మాటలో చెప్పాలంటే కత్తిలా ఉన్నాడు.
ఆపవే చాలు, లోడలోడ.
ఏమి నువ్వు చెప్పేవన్నీ మేం వినాలి, కానీ మేమేం చెప్పినా నువ్వు వినవు.
అలా ఏం కాదే.
అయితే చెప్పు, నీకెలాంటి వాడు కావాలో?
నాకు లైఫ్ లో చక్కగా వంట చేసి పెట్టేవాడు దొరికితే సంతోషంగా ఉంటాను.
ఏం భాగ్యం, అందరూ సంపాదించేవాడు కావాలనుకుంటారు, నువ్వేంటి వంట చేసేవాడు కావాలంటున్నావు?
వంట వరపు తెలిసిన వాడే అక్క, జీవితంలో ఓర్పుగాను ఉంటాడు, నేర్పుగాను ఉంటాడు.
అయ్యయ్యో, ఈడేదో ఆలోచించేస్తున్నాడు రా బాబు. ఈడి లవ్ కోసం ఈ రోజు నాతో ఎంగిలాకులు దించుతున్నాడు. ఈ లవ్ సెట్ అయ్యేలోగా ఇంకేం చేస్తాడేమో దుర్మార్గుడు. ఈ తీసేదేదో హోటల్లో తీస్తే కనీసం జీతం అన్నా వచ్చి ఉండేది. రే తిన్న చాలు పోరా.
యో ఉండే, నేను ఇంకా తినలేదా?
ఎంత చదివించావండి?
యాభై రూపాయలు.
ఆ యాభైకి మించే తిన్నావు పాప.
రా రా బయటికి రా, నీ సంగతి చెప్తా.
ఏ పోరా పోరా.
రేయ్ పోరా.
చూడనా తింటే ఆకులు ఆగేశాడు.
రేయ్ ఊరికే వాక్రా, నువ్వే కదా చెప్పావు లవ్ లో చెట్టు ఊరుకున్నా గాలి ఊరుకోదని.
ఏంది
ఇది గాలి చేసే పనిరా, పోయి పని చూడు పోరా.
అందుకని నాతో ఎంగిలాకులు తింటావా?
వాడు కోర్టుకు రానంత వరకు మన పక్క స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు నెక్స్ట్ వాయిదాకు వచ్చి కలవండి.
రే అటు చూడు, ఆ పిల్లోళ్ళ బాబోతున్నాడు.
ఈయన
తిరుగు తిరుగు తిరుగు, వెనక్కి తిరగరా, వెనక్కి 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 తిరుగు. మనమేం ఎయిర్పోర్ట్లో పనిచేయట్లేదు, ఎంగిలాకులు తీసుకుంటున్నాం.
జరగరా
వెళ్ళు
బాబు మిమ్మల్ని, బాబు మిమ్మల్ని, మీరే కదా.
చూసేసేట్రా.
సార్.
సార్ ఉండు, ఆ రోజు పట్టపగల మిమ్మల్ని గాజుల కొట్లో గో పగిలేలా కొట్టాడే ఆ మగధిరి డీడే సార్.
అది
ఏంటి సార్ మీరు తిట్టింది మర్చిపోతాం, కొట్టింది మర్చిపోతామా?
సార్ నన్ను క్షమించండి సార్, అన్నమని కొట్టారన్న కోపంతో నేను మిమ్మల్ని కొట్టాను సార్.
మీరు నన్ను క్షమించండి బాబు. ఆ రోజు మీ ఎవరు నా కూతుర్ని కొట్టినందువల్లే ఆవిడ నేను కొట్టాల్సి వచ్చింది. కన్నతల్లి లాంటి ఆవిడ మీద చేయి చేసుకోవడం పెద్ద తప్పు బాబు. దానికోసం ఈ రోజు వరకు బాధపడుతూనే ఉన్నాను. ఇప్పుడు మీతో మాట్లాడాకే నా మనసు కుదుట పడింది. క్షమించు బాబు. అవును, మీరు సరుకులు దించే పని కదా చేస్తారు, మరి ఇప్పుడు ఈ పని చేస్తున్నారంటే?
అవును సార్. అదేం లేదు సార్, నేను లవ్ చేసే పిల్ల వంట తెలిసిన మొగుడైతే సంతోషంగా ఉంటానంది, అందుకే వంట నేర్చుకోవడానికి వచ్చాను. దాని సంతోషమే కదా సార్ ముఖ్యం.
ఈ మాత్రానికి ఓ వంటల పుస్తకం కొని చదువుకోవచ్చుగా.
కొనొచ్చు, పుస్తకం చదవాలిగా సార్. కానీ కానీ కానీ
అదేం లేదు సార్, పుస్తకం కొన్ని చదివితే ఒకరికో లేదా పది మందికో వంట చేసి పెట్టగలం. కానీ ఇక్కడ ఒకేసారి రెండు వేల మందికి ఉప్పు పులుపు సరిపోయేలా రుచిగా వంట చేస్తున్నారే, ఆయన దగ్గర వంట నేర్చుకుని ఆ పిల్లకు వండి పెడితే ఎంత బాగుంటుంది చెప్పండి.
మీరే చూశారుగా ఎంత ఫీలింగ్ ఉందో.
ఏమైంది? ఎందుకని నవ్వుతున్నావు?
అబ్బే ఏం లేదురా, ఆ రోజు నన్ను ఒకడు కొట్టాడు కదా.
అవును, ఏం చేశాడు?
నువ్వేం భయపడకరా. వాణ్ణి రోజు మన చుట్టాల పెళ్లిలో చూశాను. వాడేమో అక్కడ ఎంగిలాకులు తీస్తున్నాడు. ఇదేంటని అడిగితే వాడెవరో అమ్మాయిని లవ్ చేస్తున్నాడట. వంట చేసే మొగుడు దొరికితే బాగుంటుందని అమ్మాయి చెప్పిందట. చూసావా, మనూరు కుర్రాళ్ళు లవ్ కోసం ఏ పనికైనా సిద్ధమైపోతున్నారు. ఆ అమ్మాయి ఓ మంచి విషయానికి వాడిని ఉసిగొల్పిందనుకో, ఏవైనా చేస్తాడు, ఎంతవరకైనా వెళ్తాడు.
అలాంటి వాళ్ళు నమ్మకూడదు.
నువ్వలా అనకరా. కష్టపడేవాడి మనసు అందరూ బాగుండాలని కోరుకుంటుంది, నిజాయితీగా ఉంటుంది. ఈ పనేంటయ్యా అని అడిగితే దానికి వాడేమన్నాడో తెలుసామా?
తను నేను ఇష్టపడిన పిల్ల అయినా కూడా పర్వాలేదు, మా అన్నమ్మ ఇష్టపడిన పిల్ల. తన కోసం ఆకులు తీయడమే కాదు, ఎన్ని తలలైనా తీస్తాను.
పెంచిన అవ్వ మీద ఎంత ప్రేమ చూపించేవాడు కట్టుకున్న పిల్లాన్ని ఇంకెంతలా చూసుకుంటాడు. వాడిని చేసుకోబోయే పిల్ల అదృష్టవంతురాలు. వాడు పట్టు వస్త్రం లాంటివాడు, చిరిగినా విలువ తగ్గదు.
లేకపోతే ఏమిటి, మీ నాయనకి నచ్చాడు, మాకు నచ్చాడు, నీకు నచ్చాడు. కానీ నువ్వే బయటికి చూపించుకోవట్లేదు. చెప్పేదినవే, వాడు కర్రోడైనా సరైనోడు. తర్వాత నీ ఇష్టం.
నోరు మూసుకుని పోనీ.
వాళ్ళ కోసం వెనకెందుకు వెతుకుతున్నావు? ఇదిగో ఎదురుగా వస్తున్నారు చూడు.
ఇంట్లోనూ ఊళ్ళోనూ ఈ దోమల వల్ల తట్టుకోలేకపోతున్నామే. ఎప్పుడొచ్చి మందు కొడతారో ఏంటో.
బుర్రకెక్కిందో మామా, నాకు బుర్రకెక్కిందో.
ఎవరో తెలియదల్లుడు, ఊరు మొత్తం దోమల మందు తెగొడుతున్నాడు. అందులోనూ మీ ఇంటి ముందు మరీ ఎక్కువ కొట్టాడు.
నువ్వుండి చిన్నాయన, మందు కొట్టి దోమలు చంపే బదులు వీళ్ళు మనుషులు చంపేసేలా ఉన్నారు.
నెల నుంచి మనం చెప్తే రాని దోమల బండి భాగ్యం చెప్పగానే వచ్చింది కదయ్యా.
ఎంతవరకు ఎవడైనా నగలు కొనిచ్చి మస్కా కొట్టి ప్రేమించడం చూశాను. నువ్వేంట్రా అంటే దోమల మందు కొట్టి ప్రేమిస్తున్నావు. ఇంకా నయ్యం వాళ్ళ కక్కుసు లేదు, అడ్డుపడిందని చెప్పలేదు. చెప్పుంటే చీపురు కట్టతో తిరగాల్సి వచ్చేది.
రేయ్ మూసుకుని పని చూడరా.
కొండ్రా పోయి మీ పిల్లల్ని లవ్ చేయమని చెప్పండి రా, అప్పుడు ఊరంతా శుభ్రంగా ఉంటది. రే ముసలాడా, ఏంటి దాన్ని తెగ అరుస్తున్నావు? నువ్వు నీకు స్మోక్ ఎఫెక్ట్ పెంచేస్తా.
ఊళ్ళో ఇంట్లో ఒక్క దోమ ఉండదు.
అమ్మయ్య, మాయమైపోయారు మామ.
అనా ఆపనా ఆపనా.
ఎవర్రా
వీళ్ళనా మా దారడిగించి బండి తీసుకెళ్లారు.
కిందికి దిగరా.
ఏదో ఆడే ఎక్కించినట్టు పిలుస్తున్నాడు.
ఏందనా ఏమైంది?
ఏరా, ఎంత ధైర్యం ఉంటే కార్యకర్తలు ఉండగా ఊర్లో నువ్వు దోమల మందు కొడతావు, అది గవర్నమెంట్ బండి దొబ్బుకొని వచ్చి.
ఏనా ఊళ్ళో నువ్వు చేయాల్సిన పని నేను చేస్తా ఉన్నా, దానికి thanks చెప్పకుండా క్వశ్చన్లు వేస్తున్నావే.
క్వశ్చన్ లేకపోతే ఇద్దరిని ఊళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దాడతారా?
ఏ ముందు నువ్వు మమ్మల్ని చూసి మాట్లాడరా, అక్కడెవరు చూసి మాట్లాడుతున్నా?
రే మిమ్మల్ని చూసే మాట్లాడుతున్నారా?
మమ్మల్ని చూసి మాట్లాడినావా?
రే మమ్మల్ని చూసే మాట్లాడుతున్నా. సరే అయ్యా మాట్లాడు మాట్లాడు.
ఈడెవడు?
ఏందబ్బా నగరాలా? అది మా ఊరికొచ్చి.
అన్నా, నేను లవ్ చేసే పిల్ల ఊళ్ళో ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నాయని చెప్పింది, అందుకే మందు కొట్టేద్దామని వచ్చినావు.
నీకు నచ్చిన పిల్లను దోమలు కరిచినాయని దోమల మందు కొట్టినావు, అదే పిల్లను మేం కరిస్తే మమ్మల్ని కొడతావా?
నేను నీ పార్టీకి వచ్చేస్తా, వదిలేయప్పా.
వదిలే మామ, ఆడే లొంగిపోయాడు.
రే నువ్వన్నందుకే కొట్టినా, ఆ పిల్లగాని చెప్పుంటే నీ అయ్య నిన్ను కొట్టే చంపేసి ఉండేవాడిని. ఆడదాన్ని ఒకటంటేనే పుచ్చ లేపేత్తా, అందులోనే నచ్చిందానంటే పూలీలా పంజాయిస్తా, అవసరమైతే పూలీనే పగలు తీస్తా. రారా పోదాం.
పండ్రా పండ్రా, ఇంటికి పండ్రా, నీకోసం ఎదుగుతుంటారు.
ఏందబ్బా పాపారావు, నీ తోడలుడు బండి బెంచ్ కార్లో దూసుకొస్తుంది.
ఇలా చూడరా రోలక్స్, వాళ్ళు మళ్ళీ మనకు పీడీ వారిని పంపిస్తారు. ఆ భైరవుడు చెప్పాడని ఆలోచిస్తూ కూర్చుంటే జైలు సంగతి తినాలి, గుర్తుపెట్టుకో నువ్వు.
చూడు బాచి, నేను నిన్ను ఒకడు కొట్టాడు, రేపు ఇంకోడు కొడతాడు. ఇలా ప్రతి ఒక్కడు కొడితే మన మీద ఉన్న భయం పోద్ది. కొట్టాల్సింది మనం, ఇలా కొట్టించుకోకూడదు.
అవును, తలుపులు తెరిచి ఉన్నాయి కదా, లోపలికి వెళ్ళిపోయానా? ఏం విషయం?
అనలేరా?
పెట్టినాయాల నారద చేయొచ్చు కదరా. నిద్రపోతున్నారు, కాసేపు కూర్చో, లేదా తర్వాత రా.
ఏ లేవరా ఏంటి?
పులుపు చాలా ఎక్కువగా ఉందిరా, అలసిపోయి నిద్రపోతున్నారు. ఇప్పుడప్పుడే లేవరు, వెళ్ళిపో.
ఇప్పుడు లేస్తాడు చూడు.
రే బాపారావు, ఏంట్రా ఇక్కడ సౌండ్?
అన్నా, ఈ సౌండేనా నీకు రీసౌండ్ అయింది?
ఇప్పుడెందుకు రాణి కొడతా ఉండావు?
లేకపోతే ఏంటన్నా, అసలే నేను టెన్షన్లో ఉంటే నోటికొచ్చినట్టు వాగుతున్నాడు.
రే, నేనుండగా నీకు దేనికిరా టెన్షను?
లోపలికెళ్ళి మాట్లాడుకుందాం అన్నా.
నువ్వు ఫిక్స్ అయిపోయినావు, ఆలోచించి మరీ చెయ్యి.